ఈ మధ్య ఇండియన్ ఎయిర్పోర్ట్స్లో జరుగుతున్న గందరగోళం చూస్తూనే ఉన్నాం కదా. అసలు ఈ సంక్షోభం వెనుక అసలు కారణాలేంటో ఈ రోజు చూద్దాం.
ఈ మధ్య సోషల్ మీడియాలో ఇలాంటి ఫోటోలు, వీడియోలు బాగా వైరల్ అయ్యాయి కదా. ప్రయాణికులు ఏకంగా టార్మాక్ మీద కూర్చుని భోజనం చేయడం, గంటల తరబడి విమానాల కోసం పడిగాపులు కాయడం, ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తోంది? సమస్య కేవలం ఫ్లైట్ లేటవడం కాదు, అంతకన్నా చాలా పెద్దది అని స్పష్టంగా అర్థమవుతోంది. సరే, దీనికే ఎయిర్లైన్స్ ఏం చెప్తున్నాయి? అంతా వాతావరణం, పొగమంచు వల్లే అంటున్నారు. కానీ అది కథలో ఒక చిన్న భాగం మాత్రమే. అసలు సమస్య ఇంకా చాలా లోతుగా ఉంది.
మరింతకీ అసలు కారణమేంటి? అది వాతావరణం కాదు. అసలు సమస్య ఏంటంటే మన విమానయాన రంగంలో సరైన పోటీ అనేది దాదాపుగా లేకుండా పోయింది.
సరే, మరి ఈ పోటీ లేకపోవడానికి కారణమేంటి? ఒకే ఒక్క ఎయిర్లైన్ మొత్తం మార్కెట్ను ఎలా శాసిస్తోంది? దాని గురించే ఇప్పుడు చూద్దాం. ఇది చూడండి, మన దేశీయ మార్కెట్లో దాదాపుగా అరవై శాతం వాటా ఒకే ఒక సంస్థ చేతిలో ఉంది. అదే ఇండిగో. ఈ చార్ట్ చూస్తే మనకు పరిస్థితి ఇంకా స్పష్టంగా అర్థమవుతోంది. చూడండి, ఇండిగో వాటా అరవై శాతం ఉంటే దాని తర్వాత ఎయిర్ ఇండియా గ్రూప్ ఇరవై ఐదు శాతంతో ఉంది. మిగిలిన వాళ్ళందరూ కలిపి కేవలం పదిహేను శాతమే. అంటే మిగిలిన అన్ని సంస్థలు కలిపినా కూడా ఇండిగోను దాటలేకపోతున్నాయన్నమాట. ఇదే మామూలు ఆధిపత్యం కాదు.
మార్కెట్ ఆధిపత్యం అంటే ఇదే. అంటే వాళ్లకు పోటీదారుల భయం ఉండదు, కస్టమర్ల భయం ఉండదు. ఎందుకంటే ప్రయాణికులకు వేరే ఆప్షన్స్ ఎక్కువగా లేవు కదా. వాళ్ళు ఎలా నడిపిస్తే అలా నడవాలి.
అయితే ఈ ఆధిపత్యం ఒక్కరోజులో వచ్చింది కాదు. ఒకప్పుడు మనకు కింగ్ఫిషర్, జెట్ ఎయిర్వేస్ లాంటి పెద్ద పెద్ద ఎయిర్లైన్స్ ఉండేవి. రెండు వేల పన్నెండులో కింగ్ఫిషర్ మూతపడింది, రెండు వేల పంతొమ్మిదిలో జెట్ ఎయిర్వేస్ కూడా ఆగిపోయింది. ఇక ఎన్నో ఏళ్లుగా నష్టాల్లో ఉన్న ఎయిర్ ఇండియాను టాటా కొనుక్కున్నా అదింకా పూర్తిగా కోలుకోలేదు. ఇలా పెద్ద ప్లేయర్స్ అందరూ తప్పుకోవడంతో ఏర్పడిన ఖాళీని ఇండిగో చక్కగా వాడుకుంది.
ఈ పరిస్థితిని సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మన ఊర్లో ఒకే ఒక్క కిరాణా కొట్టుందనుకోండి. వాడు చెప్పిందే ధర, ఇచ్చిందే సరుకు. మనకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి కొనాల్సిందే. అదే ఊర్లో పది కొట్లుంటే అప్పుడు పరిస్థితి వేరేలా ఉంటుంది. ఎక్కడ బావుంటే అక్కడికి వెళ్తాం. వాళ్ల మధ్య పోటీ ఉంటుంది కాబట్టి మనకు మంచి ధర, మంచి నాణ్యత దొరుకుతాయి. మన విమానయాన రంగం ఇప్పుడు ఆ ఒకే కిరాణా కొట్టులాగా తయారైంది.
సరే, ఈ ఆధిపత్యం వల్ల ప్రయాణికుల మీద ఎలాంటి ప్రభావం పడుతోంది, మనం ఏం నష్టపోతున్నాం, ఇప్పుడు చూద్దాం. పోటీ లేనప్పుడు ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు. ఫస్ట్, పండగలప్పుడు, సెలవులప్పుడు టికెట్ ధరలు ఆకాశాన్నంటతాయి. ఫ్లైట్ లేటైతే అసలు సమాచారమే ఉండదు. కస్టమర్ సర్వీస్కు ఫోన్ చేస్తే ఎవ్వరూ సరిగా స్పందించరు. ఓవరాల్గా సర్వీస్ క్వాలిటీ పడిపోతుంది. ఎలాగూ మన దగ్గరికే వస్తారులే అన్న ధీమా వచ్చేస్తుంది.
అవును, దీన్నే నిర్లక్ష్యం అంటారు. ఎలాగో వేరే ఆప్షన్స్ లేవు కాబట్టి ప్రజలు మాతోనే ప్రయాణిస్తారు అనే ధీమా. దాంతో ప్రయాణికుల సౌకర్యం, వాళ్ల ఇబ్బందులు పట్టించుకోవడం మానేస్తారు. అయితే ఈ సమస్యకు మొత్తం తప్పు ఒక్క ఎయిర్లైన్దే అని చెప్పలేం. మన సిస్టంలో కూడా కొన్ని లోపాలున్నాయి. వాటి వల్లే పరిస్థితి ఇంతదాకా వచ్చింది.
మరి కొత్త ఎయిర్లైన్స్ ఎందుకు రావట్లేదు? మార్కెట్లోకి కొత్తవాళ్లొస్తే పోటీ పెరుగుతుంది కదా. కానీ వాళ్లు రావడానికి కొన్ని పెద్ద అడ్డంకులున్నాయి.
ముఖ్యంగా మూడు విషయాలు. మొదటిది ఎయిర్పోర్ట్ స్లాట్లు. అంటే పీక్ టైంలో ఫ్లైట్ టేకాఫ్ అవ్వడానికి, ల్యాండ్ అవ్వడానికి ఉండే సమయం. ఇవి చాలా వరకు ఇప్పటికే పెద్ద సంస్థల చేతుల్లో ఉంటాయి. రెండోది పార్కింగ్ బేలు, గేట్లు. అనుకూలమైన గేట్లు దొరక్క కొత్త సంస్థలు చాలా ఇబ్బంది పడతాయి. మూడోది ఇలాంటి కీలకమైన సౌకర్యాలన్నీ ఒకే సంస్థ గుప్పిట్లో ఉండటం. ఇక వీటన్నింటినీ నియంత్రించాల్సిన DGCA లాంటి సంస్థల సంగతి చూస్తే అవి కూడా సమస్య పెద్దది అయ్యాకే స్పందిస్తున్నాయనే విమర్శలున్నాయి. ఏదో గొడవ జరిగినప్పుడు చిన్న చిన్న ఫైన్లు వేసి చేతులు దులుపుకుంటున్నాయి తప్ప సమస్య మళ్లీ రాకుండా గట్టి చర్యలు తీసుకోవట్లేదు. సరే, సమస్యలు చూసాం, కారణాలు చూసాం. మరి పరిష్కారమేంటి? ఈ రంగాన్ని తిరిగి గాడిలో పెట్టడానికి ఏం చెయ్యాలి? నిపుణులు ప్రధానంగా మూడు మార్గాలు సూచిస్తున్నారు. ఒకటి, కొత్త పోటీని ప్రోత్సహించడం. అంటే ఆకాశ ఎయిర్ లాంటి కొత్త సంస్థలు నిలదొక్కుకునేలా చూడటం, అలాగే ఎయిర్ ఇండియా కూడా బలమైన పోటీదారుగా మారేలా సపోర్ట్ చేయడం. రెండు, రెగ్యులేటర్ను అంటే డీజీసీఏను బలోపేతం చేయడం. నియమాలు ఉల్లంఘిస్తే భారీ జరిమానాలు విధించే అధికారం ఇవ్వాలి. మూడు, ప్రయాణికులకు వాళ్ల హక్కుల మీద అవగాహన పెంచడం. ఫిర్యాదు చేసే వ్యవస్థను సులభతరం చేయడం. ఈ సమస్యను మనం కేవలం ప్రయాణికుల ఇబ్బందిగా చూడకూడదు. ఎందుకంటే ఏ దేశ ఆర్థిక వ్యవస్థకైనా విమానయాన రంగమనేది ఒక గుండెకాయలాంటిది. ఇది సరిగ్గా పనిచేస్తేనే వ్యాపారం, పర్యాటకం అన్నీ సజావుగా సాగుతాయి. ఇది దేశ ప్రతిష్టకు సంబంధించిన విషయం కూడా. చివరిగా ఈ పరిస్థితి మనందరి ముందు ఒకే ఒక్క ప్రశ్నను మిగులుస్తుంది. మన ఆకాశం మీద అందరికీ హక్కు ఉందా, లేక అది కొద్దిమంది గుప్పిట్లోనే బందీ అయిపోతుందా?